నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేసే రెసిపీ బార్లీ పాయసం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి రెండు టీ గ్లాసుల బార్లీ గింజల్ని వేసుకుంటున్నానండి. బార్లీ గింజల్ని ఓసారి కడుక్కొని తడంతా పోయే వరకు ఆరనివ్వాలి. బార్లీ గింజలు ఆరిన తర్వాతనే దోరగా వేయించాలి. ఇలా దోరగా వేగిన బార్లీ గింజల్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా రవ్వ రవ్వ ఉండే విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి అందులోకి హాఫ్ లీటర్ పాలు పోసి హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. పాలు మరిగేలోపు ఇప్పుడు ఎండు ఖర్జూరాలను పది లేక పన్నెండు తీసుకొని వాటి నుండి గింజలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లోకి ఎండు ఖర్జూరాలను వేసుకోవాలి. ఒకసారి పాలు పొంగాయంటే పొంగుతూనే ఉంటాయండి. అందుకోసం లో ఫ్లేమ్లోనే మంటను పెట్టుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న బార్లీ రవ్వను మరుగుతున్న పాలల్లోకి వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ బార్లీ పాయసాన్ని వారానికి రెండు సార్లైనా పిల్లలకు, పెద్దవాళ్ళకు అందరూ తాగాలి. పిల్లలకి తెలివితేటలు, మేధస్సు పెరుగుతుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి, మంచి కొలెస్ట్రాల్ కూడా పెరుగుతాయి, గుండెపోటు రాకుండా చేస్తాయి. ఈ ఎండాకాలంలో తాగినా తిన్నా శరీరాన్ని చల్లబరుస్తుంది. బక్కగా ఉన్నవారు తాగితే మరీ మంచిదండి. ఇప్పుడు బార్లీ గింజల పాయసం రెడీ అయ్యిందండి. ఈ విధంగా మరీ పల్చగా టిక్కగా కాకుండా ఈ విధంగా వస్తే చాలు. ఇందులోకి వేయడానికి డ్రై ఫ్రూట్స్ వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఐదు బాదం గింజల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పది కిస్మిస్ల దాకా తీసుకొని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఈ బార్లీ పాయసంలోకి వేసుకోవాలి. ఇంతేనండి బార్లీ పాయసం. ఇందులోకి షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు, కానీ ఇలా తింటే మన శరీరానికి చాలా మంచిది. అంతగా వేసుకోవాలి అనుకుంటే తాటి బెల్లాన్ని వేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.